Hi friends, welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. ఏపీలో మనకి ఇవాళ ఏ జిల్లాలో వర్షాలు పడతాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో అల్పపీడన ద్రోణి అయితే కొనసాగుతుంది. దీని ప్రభావంతో ఏపీలో ఇవాళ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ముఖ్యంగా రాయలసీమ జిల్లాల్లో పలు ప్రాంతాల్లో వర్షాలు పడతాయని అయితే తెలిపారు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే శ్రీలంక, తమిళనాడును ఆనుకొని నైరుతి బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడన ద్రోణి ప్రభావంతో పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఉత్తర కేరళ, అరేబియా సముద్రం పరిసర ప్రాంతాల్లో అయితే కొనసాగుతుంది. దీని ప్రభావంతో వీస్తున్న తేమ గాలుల కారణంగా తమిళనాడు, కర్ణాటక వీటికి ఆనుకొని ఉన్న రాయలసీమ, దక్షిణ కోస్తా జిల్లాల్లో చెదురుముదురుగా వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. మరోవైపు చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ మీదుగా ఈశాన్య మరియు తూర్పు దిశగా గాలులు అయితే వీస్తున్నాయి. వీటి ఫలితంగా రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. మరోవైపు పార్వతీపురం మన్యం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో పొగమంచు ప్రభావం అధికంగా ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. ఇంకా ముఖ్యంగా ఏపీలో ఇవాళ రేపు నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో వర్షం కురిసే అవకాశం ఉందని, ఇక రాయలసీమ జిల్లాల్లో కూడా అక్కడక్కడ తేలికపాటి వర్షాలు పడతాయని, పలు చోట్ల చలి తీవ్రత కొనసాగుతుందని వాతావరణ శాఖ అయితే తెలిపింది.